అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు వీడియో సంక్రాంతి వస్తుంది కదా, అందుకని అరిసెలు చేస్తున్న వీడియో చూడండి. చక్కగా చాలా బాగా వచ్చినాయి. అరిసెలకి పాకం ఎంత ముఖ్యమో పిండి మిక్సీ పట్టుకోవటం కానీ, కొట్టుకోవటం కానీ, జల్లేయటం కానీ అంతే ముఖ్యం అన్నమాట. అందుకని ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఎలా చేశానన్నది అర్థమవుతుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. రండి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. బియ్యం నానబోస్తున్నా. ఒక గిన్నె తీసుకోండి. అదే గ్లాస్తో నేను 4 గ్లాసులు బియ్యం అలా అంచుల కాడికి పోస్తున్నా. మీరైతే నేను తీసుకున్న బెల్లానికి సరిపోయే కొలత 3 గ్లాసులు సరిపోతుంది. ఒక అర గ్లాసు ఎక్కువ పోసుకోండి. నేనైతే 4 గ్లాసులు తీసుకున్నా. నాకు కొంచెం పిండి అవసరము, బియ్యం పిండి, అందుకని 4 గ్లాసులు పోసా. మీరైతే కనుక 3 గ్లాసులన్నరే నానపోసుకోండి. ఇప్పుడు బియ్యం 4-5 సార్లు అలా శుభ్రంగా కడుక్కోండి. కడిగి మళ్ళీ నీళ్లు పోసి నానపెట్టండి. 24 గంటలు నానపెట్టండి. ఇంకంతకు మించి కూడా ఇంకొక 7-8 గంటలు నానపెట్టుకోవచ్చు, అది మీ ఇష్టము. ఇప్పుడు ఇది మరుసటి రోజు బియ్యం మళ్ళీ 2 సార్లు కడిగాను అనమాట. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నె మీద వడగిన్నె పెట్టండి. పెట్టి బియ్యం అలా వేసి ఒక అరగంట పక్కన పెట్టండి. నీళ్ళన్నీ కారిపోతాయి. క్లాత్ వేసి బియ్యాన్ని మాత్రం ఆరపెట్టొద్దు. అలా ఆరపెడితే పిండి అంతా పొడి పొడిగా అయిపోతుంది, అరిసెలు బాగు. ఇలా అయితే అరిసెలు బాగుంటాయి అన్నమాట. ఇలా చేసి చూడండి. ఇప్పుడు ఇది అరగంట తర్వాత అన్నమాట. బియ్యం అలా తడిగా ఉండాలి. ఇప్పుడు జారు తీసుకోండి. జారు తీసుకుని బియ్యం వేయండి. ఎక్కువ వేయబాకండి, మళ్ళీ తిరగదు, లోడు పడుతుంది. అలా వేసినాక ఒకసారి గరిటతో మొత్తం అడుగుదాకా అలా కలపండి. కలిపి ఇప్పుడు మళ్ళీ మిక్సీ వేసుకోండి. వేసుకుంటే చూడండి చక్కగా మెత్తగా నలిగింది కదా. పిండి ఇలా పట్టుకోవాలి. ఇప్పుడు ఒక పళ్ళెం తీసుకుని జల్లెడ పెట్టుకుని ఆ జల్లెడలో ఈ పిండి వేసుకుని చక్కగా జల్లించుకోండి. పిండి మెత్తగా దిగే జల్లెడ తీసుకోండి. కొన్ని బరగ్గా ఉంటాయి, ఆ జల్లెడ తీసుకోవద్దు, అరిసెలు కదా అసలు పనికిరాదు. ఇప్పుడు జల్లించిన పిండిని అలా చేత్తో అలా అదిం పెట్టండి. పిండిని ఇలా జల్లించుకోండి. అక్కడ ఉండలు ఉండలుగా ఉన్నాయి కదా, అలా చేత్తో నలిపేయండి. అలా చేయి పెట్టి రుద్దొద్దు, రుద్దితే బరగ్గా ఉండ పిండి దిగిపోతుంది అనమాట. అందుకని చూపించాను మీకు ఇక్కడ చూడండి. ఇప్పుడు అది జల్లించినాక అది దిగడిందనమాట. మెరికలు నూక అంటారు కదా, దాన్ని ఇప్పుడు మళ్ళీ జార్లో పోసుకోండి. ఆ జార్లో పోసి బియ్యం వేసుకోండి. ప్రతిసారి జల్లించిన పిండిని ముందు జార్లో పోసి బియ్యం తర్వాత పోసుకోండి. ఉన్న బియ్యం అయిపోయే వరకు అలానే చేసుకుని చక్కగా మిక్సీ పట్టుకోండి. పిండి బాగుంటుందట. ఇక ఇప్పుడు పిండి జల్లేయటం, పిండి పట్టడం అయిపోయింది. ఇప్పుడు మనం జల్లించిన పిండిని మళ్ళీ జల్లించుకోవాలి. అరిసెలకి రెండోసారి జల్లిస్తే అరిసెలు బాగా వస్తాయి అన్నమాట. పిండిని రెండోసారి జల్లించుకోవాలి. ఇప్పుడు ఆ పిండిని వేరే గిన్నెలోకి తీసి ఇప్పుడు గిన్నెలోకి పిండి తీసాను. ఆ ప్లేట్లోనే పెట్టి జల్లెడతో మళ్ళీ జల్లించుకోవాలి. జల్లీగా వచ్చిన రవ రవగా ఉంటుంది కొంచెం. ఆ పిండిని తీసి మళ్ళీ అవసరమైతే మిక్సీ పట్టుకోవచ్చు. దాన్ని పక్కన పెట్టేసుకోండి. నేనైతే అలా జల్లించాను. చూడండి ఎలా రవ రవగా ఉందో. ఆ రవ్వలాగా ఉన్న దాన్ని తీసేయండి ఆ పిండిని. ఇప్పుడు పిండి జల్లేయటం అయిపోయింది. రండిక ఇప్పుడు అరిసెలు ఒత్తటానికి అలా చెక్కలు కావాలి. అరిసెలు చేసుకోవటానికి నేను అరిటాకులు తీసుకున్నా. మీరు పాల కవర్ కానీ ఆయిల్ కవర్ కానీ తీసుకోండి. బాండీలో నుంచి అరిసెలు తీయటానికి నేను ఆ ఇనుప గరిటెలు తీసుకున్నాను, అప్పకలు. మీరైతే అవి లేకపోతే అలా స్టీల్ తీసుకోండి. ఇప్పుడు బెల్లం కొలత చెప్తాను. ఒక గిన్నె తీసుకోండి. బెల్లం అలా 2 గ్లాసులు తీసుకోండి. కొంచెం నేను ఎల్తిగా తీసుకున్న అలానే తీసుకోండి, మళ్ళీ నిండా తీసుకోవద్దు. ఈ కొలత బెల్లానికి 3 గ్లాసులు బియ్యపిండి సరిపోతుంది. ఒకవేళ మీరు ఏమైనా కుస్తి లేత పాకం తీసిన అలా ఇదయిందంటే కొంచెం ఎక్కువ పిండి కావాలి కదా, అందుకని 3 గ్లాసులన్నర పోసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఒక 10 స్పూన్ల దాకా నువ్వులు వేసుకోండి. నేనైతే ఆ గరిటతో 2 గరిటెలు వేసాను. నెయ్యి కూడా 2 స్పూన్లకేసి చక్కగా వాటిని ఎర్రగా వేయించుకోండి, మాడిపోనివ్వద్దు. నెయ్యిలో వేయించితే రుచిగా ఉంటాయి. మీకు నెయ్యి వద్దనుకుంటే ఒట్టి వేయించుకోండి. అవి ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టండి నువ్వుల్ని. స్టవ్ వెలిగించి అలా బెల్లం గిన్నె పెట్టుకోండి. ముప్పావు గ్లాస్కి తక్కువే నీళ్ళు పోయండి, ఎక్కువ పోయబాకండి. 3 వంతులు నీళ్ళు అనమాట గ్లాస్తో పోసి అలా కలుపుతుంటే బెల్లం కరిగిపోతుంది. కరిగినాక వేరే గిన్నె తీసుకుని బెల్లాన్ని వడపోసుకోండి. వడపోసి మళ్ళీ చక్కగా పాకం పట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం కరిగింది, వడపోస్తున్నాను. అలా వడపోసుకుని ఇప్పుడు చక్కగా చూడండి పాకం ఉడికొస్తుంది కదా, చూసుకుంటూ ఉండాలి. పాకాన్ని మరీ ముదురు పాకం తీయకూడదు, తీస్తే అరిసెలు పెళ్ళు నిరిగిపోతాయి అన్నమాట. వీడియో కొంచెం ఎక్కువ ఉంది, పూర్తిగా చూడండి. పాకం అది చక్కగా చూపించాను. అరిసెలు చాలా బాగా వచ్చినాయి అన్నమాట. ఇప్పుడు ప్లేట్ ఒకటి తీసుకుని దాంట్లో నీళ్లు పోసుకుని ఇలా పాకం చూసుకోవాలి. చూడండి పాకం రాలేదన్నమాట. ఆ పాకాన్ని మళ్ళీ పాకంలో వేసేయండి. వేసేసి కొంచెం ఉడికినాక 2 నిమిషాలు అప్పుడు మళ్ళీ చూసుకోండి పాకం. ఇప్పుడు మళ్ళీ చూస్తున్నాను నేను. ఇప్పుడు నేను తీసే ఈ పాకాన్ని లేత పాకం అరిసెలు కొందరికి ఇష్టం, వాళ్ళు ఈ పాకంలో పిండి పోసేసుకుని అరిసెలు చేసుకోవచ్చు అన్నమాట. కానీ దీనికి కొంచెం పిండి ఎక్కువ పట్టుద్ది. ఇప్పుడు నేను 4 గ్లాసులు కొలత చెప్పా కదా, అలా పోసుకుంటే ఈ పాకానికి చక్కగా పిండి కొంచెం మిగిలిన చక్కగా సరిపోతుంది అన్నమాట. ఈ పాకం కావాలనుకుంటే అలా పోసుకోండి. ఇప్పుడు మళ్ళీ పాకం చూస్తున్నా చూడండి, అరిసెల పాకం ఇదనమాట. చక్కగా అలా రావాలి. చూడండి ఉండ ఎలా తిరగమంటే అలా తిరుగుతుంది. అది మంచి పాకం వచ్చింది. ఇంకెంతకంటే ముదురు పాకం తీయకూడదు, అరిసెలు విరిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇక స్టవ్ కట్టేసుకుని యాలక పొడి, నువ్వులు వేసుకుని ఒకసారి కలపండి. కలిపి ఇక పిండి పోసుకుని కలుపుతూ ఉండండి. ముందుసారి పోసేటప్పుడు కొంచెం ఎక్కువ ఎక్కువ పోసేసుకోవచ్చు, అట్లా 2 సార్లు పోయొచ్చు. తర్వాత నుంచి కొంచెం కొంచెం పోసుకుంటూ చక్కగా పిండిని కలుపుకోవాలి. నెయ్యిని కూడా ఒకటేసారి వేయకుండా అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం వేసి కలుపుకుంటే పిండి ఆరకుండా ఉంటుంది తొందరగా. ఇప్పుడు ముందు 3 స్పూన్లు వేసాను, కొంచెం పిండి వేసి కలిపాను. మళ్ళీ ఇప్పుడు 4 స్పూన్లు వేసాను. వేసి మళ్ళీ కొంచెం పిండి వేసుకుని కలుపుకుంటూ ఉండాలి. చూడండి పలసగా ఉంది కదా, ఇంకొంచెం పిండి వేసి కలుపుకోవాలి. అలా కొంచెం కొంచెం వేసి చూసుకోవాలి చివరికి వచ్చేటప్పటికి. ఎక్కువ వేసేసి కలిపారనుకోండి గట్టిగా అయిపోయి అరిసెలు పొంగవు, సరిగ్గా రావన్నమాట. అందుకని ఇదిగో చూడండి, కొంచెం పిండి తీసుకుని చేతికి నెయ్యి రాసుకుని చూసుకోండి, అది చాలా మెత్తగా పలసగా ఉంది. అందుకని ఇంకొంచెం వేసాను. చెప్పాగా జాగ్రత్తగా వేసుకోండి పిండిని. అలా వేసుకుని చూడండి చక్కగా సరిపోయింది, గట్టిగా ఉంది. ఇందాకటికి ఇప్పటికి తేడా చూడండి. మీరు తొందరగా చేయలేమనుకునే వాళ్ళైతే ఇందాక ముందు చూపించా కదా పిండి, అప్పుడే ఆపేసేయండి. ఇక ఇప్పుడు వేసిన పిండి వేయొద్దు. అప్పుడేమవుతుందంటే మీరు మెల్లగా చేస్తున్నారనుకోండి, ఆరిపోతా చక్కగా అరిసెలు వచ్చేస్తాయి అన్నమాట. కాదు చేసుకోగలమనుకుంటే ఇలా పిండి కలుపుకోండి. ఇప్పుడు పిండి మీద మూత పెట్టండి. మూత పెట్టకపోతే తొందరగా ఆరిపోతుంది. చివరికి కొంచెం వేసాను నెయ్యి, మొత్తం 10 స్పూనుల దాకా నెయ్యి వేసాను అనమాట. అలా నెయ్యి వేసుకుని మీరు నెయ్యి వేయకపోతే కనుక పిండిలో ఆయిల్ అయినా సరే వేసి కలిపితే ఆరిపోకుండా ఉంటుంది, అది మీ ఇష్టము. ఇప్పుడు అరిటాకులకి అలా నూనె రాసాను. రాసి ఇప్పుడు ఇందాక పిండి పక్కన పెట్టా కదా, దాంట్లోది మూత అలానే అట్టు పెట్టండి. ఏరే ప్లేట్లోకి కొంచెం పిండి తీసుకుని అలా ఉండలు చేసుకుని అరిసెలు చేసుకోవాలి. చక్కగా ఇట్లా అరిసెలు చేసి అట్టు పెట్టుకుంటే 2 కానీ 3 కానీ అలా బాండీలో వేసి కాల్చుకోవచ్చు అరిసెల్ని. మీరు మధ్యలో కొంచెం నూనె ఎక్కువ కాగిపోయింది అనుకోండి, స్టవ్ కట్టేసేసి చక్కగా అరిసెలు చేసుకోండి. అరిసెలు చేసి అటు పెట్టి మళ్ళీ స్టవ్ వెలిగేయండి. స్టవ్ వెలిగించి చక్కగా మళ్ళీ ఆయిల్ కాగినాకే అరిసెలు వేయండి, లేకపోతే మళ్ళీ పొంగవు అనమాట. చక్కగా అలా చేసుకోండి. ఇప్పుడు నేను ఇందాకే స్టవ్ వెలిగించి బండి పెట్టి ఆయిల్ పోసాను. చూడండి, ఆయిల్ చక్కగా కాగింది. అలా కొంచెం పిండేసి చూడండి, చక్కగా తెలుసుద్ది. మంచి పాకం వస్తే అలా చూడండి ఎలా పొంగిందో అలా పొంగుద్ది అనమాట. ఇక ఇప్పుడు అరిసెలు చేసి వేసుకోవటమేనమాట. నేను చేసి పెట్టా కదా, అవి వేస్తున్నాను. చూడండి చక్కగా పొంగింది. రెండు రెండు వేసుకుంటే చక్కగా తీసుకుని మళ్ళీ అరిసెలు ఒత్తుకుని మళ్ళీ వేసుకోవటానికి వీలుగా ఉండుద్ది. మీకు ఎలా కుదిరితే అలా చేతి వాటము వేసుకోండి. ఇప్పుడు నేను పక్కన చెక్క పెట్టా కదా, అలా తీసి అవి ఒత్తాను అనమాట. ఇప్పుడు మూడు వేస్తున్నాను. చూడండి, ఒకటి పైకి లేసింది కదా, అలా లేసినాకే మళ్ళీ ఇంకోటి వేసుకోవాలి. ఒకదానెమ్మట ఒకటి వేసేసారనుకోండి, ఒకదానికొకటి అతుక్కుని మళ్ళీ అవన్నీ మళ్ళీ తునిగిపోతాయి అన్నమాట. అరిసెలు బాగోవాలి, అందుకని జాగ్రత్తగా అట్ట వేసుకుని అరిసెల్ని అటు ఇటు తిప్పుతూ చక్కగా కాల్చుకుని, అప్పకలు లేకపోతే కనుక ఇలా గరిటెతో తీసుకుని అరిసె తీసినాక గట్టిగా నొక్కితే నూనె అంతా కారిపోతుంది. లేదా అప్పకలుంటే అలా తీసుకుని ఇలా చెక్క మీద పెట్టి ఒత్తుకోండి. చెక్కలు లేవనుకోండి, కింద ఒక బాక్స్ బార్లు ఇచ్చేసి పైన ఒక డబ్బాతో కూడా ఒత్తుకోవచ్చు అనమాట. ఈ చెక్కలు లేనప్పుడు అరిసెలు. పాతది ఒక వీడియో ఉంది, దీని కింద లింక్ ఇస్తాను వీడియో కింద, అది కూడా చూడండి. ఈ అప్పకలు చెక్కలు లేకపోయినా కానీ అరిసెలు చక్కగా చేసుకోవచ్చు. ఆ వీడియో చేశాను నేను, అది కూడా తేలిగ్గా ఉంటుంది, చక్కగా చూసుకోండి. ఆ వీడియో కూడా చూడండి. ఈ వీడియో కూడా కొంచెం ఎక్కువ ఉంది. బియ్యం పిండి అది ఎలా జల్లించుకుంటే బాగుంటాయి అరిసెలు అని చెప్పడానికని కొంచెం వీడియో ఎక్కువ అయింది. పూర్తిగా చూడండి వీడియో, చక్కగా అర్థమవుతుంది. అరిసెలు మాత్రం చాలా బాగా వచ్చినాయి, మంచి పాకం, అరిసెలు మంచిగా వచ్చినాయి, చాలా మెత్తగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. ఇలా ఈ పద్ధతిలో మీరు కూడా ఈ సంక్రాంతికి అరిసెలు చేసి చూడండి. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయి అరిసెలు. నచ్చిందా వీడియో? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చెప్పండి ఎలా వచ్చినాయో.